కళింగ కోమటి ఆత్మీయ సమావేశం విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీ సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో Kalinga Vysya, Beri Vysya BC corporation chairman Andhavarapu Suribabu, Kalinga Komati రాష్ట్ర అధ్యక్షుడు పట్నాల శ్రీను ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మంత్రి బొత్స సత్యనారాయణ, ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి KK Raju, విశాఖ వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ అభ్యర్థి బొత్స ఝాన్సీ హాజరయ్యారు.
ఈ ఎన్నికల్లో ఝాన్సీ వచ్చి ఎంపీకి, ఈ నార్త్ వచ్చి మన KK RAJU గారు, అలాగే ఇంక మిగతా ఆరు సొసైటీలో ఆరు కాన్స్టిట్యున్సీలో ఆరు సభ్యులు అందరూ నిలబడతారు. అందరికీ కూడా ఒకటే గుర్తు, ఫ్యాన్ గుర్తు. మీకు ఇచ్చే రెండు ఓటుల్ని ముందు అటు ఎంపీకి ఇటు ఎమ్మెల్యే ఇద్దరికి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయాలని ముందు మీ మైండ్లో రిజిస్టర్ అయితే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ రిజిస్టర్ అయితే 1,00,000 మందికి రిజిస్టర్ అయింది లెక్క. మీ అందరితో సహకారంతో ఖచ్చితంగా అమ్మవారి తాలూకా సహకార దయతో డెఫినెట్గా అది అచీవ్ అవుతుంది, మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. నేను నమ్మి మీతో మాట్లాడుతున్నాను. ఇదేదో అసూయ కాదు, ఇదేదో మిమ్మల్ని ప్రే చేయాలని మిమ్మల్ని పొగడాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఎందుకంటే ఒక మంచి మనసుతో ఏదైనా మంచి కార్యం తలపెడితే తప్పకుండా శుభం జరుగుతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇవాళ ఇక్కడ కూర్చొని మీరు ఒక మంచి మనసుతో, లేకపోతే ఏం అవసరం ఉందని ఏదో మీటింగ్ అంటే 10 మంది వస్తారు, ఒక 20 మంది వస్తారు, ఏదో చెప్తాము, అదమ్మా ఇదమ్మా అంటాము, పొగుడుతాం కదా. కానీ ఇంతమంది ఆడ మగ పిల్లలు అందరూ వచ్చి ఇంత మమ్మల్ని గౌరవించి మా మాట విందామని వచ్చిన మీ అందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా నేను పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్థికంగా ఎంతమందో వెనుకబడి ఉన్న పరిస్థితులు మన తాలూకా కట్టుబాట్ల వ్యవహారాల్లో ఈరోజు ముందు పడితే దాన్ని మరి గతంలో కూడా రిజర్వేషన్ గురించి సత్యబాబు గారు దాన్ని తీసుకొచ్చి ఈరోజు బీసీలో కూడా వాటిని పూర్తి తీసుకొచ్చి పెట్టడం అనేది కూడా నేను మరి ప్రత్యేకంగానే చెప్పక్కర్లేదు. నేను కోరుకుంటున్నది ఈరోజు మనం ఎక్కడున్నా సరే ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఈరోజు విశాఖ ఆడపడుచుగా ఈవేళ ఎంపీగా పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ నుంచి అవకాశం ఇచ్చారు. నేను మీ అందరికీ మీ ముందు మీ ఆశీర్వాదం తీసుకోవాలి. మీ అందరి తాలూకా ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ అలాగే మరి ఈరోజు ఈ ప్రాంతంలో కేంద్రం నుంచి కూడా మనం పోరాడి తీసుకురావాల్సిన ఏవైనా సరే వాటిని ఇవాళ తీసుకెళ్లాలంటే మీకు అందుబాటులో ఉండి మీ మనిషిగా మీ వారిని ఇవాళ పార్లమెంట్లో వినిపించాలంటే మీ అక్కచెల్లికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకంగా కోరడానికి మీ ముందుకి నేను వచ్చాను.
మీ కమ్యూనిటీ అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ కాబట్టి మీ ఆశీస్సులు ఉంటే మేమందరూ కూడా 100% సఫలీకృతమైనట్టే. కాకపోతే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతిపక్ష కూటమికి సంబంధించి అన్ని అబద్ధాలు, అసత్యాలు, మోసపూరిత వాగ్దానాలతో ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్, మీరు అందరితో సత్సంబాలు ఉంటాయి. ఈరోజు జరిగిన మంచిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈరోజు ఈ సమాజంలో కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ధనిక భేద అనే తారతమ్యం లేకుండా మనకి గౌరవాన్ని తీసుకొచ్చేది, సమాజంలో విలువని తీసుకొచ్చేది ఒక చదువు మాత్రమే. చదువుకు మాత్రమే ఆ శక్తి ఉంది, సరస్వతీదేవికి మాత్రమే ఆ శక్తి ఉంది. మన అంతరాన్ని తొలగించి మనకి గౌరవాన్ని తీసుకొచ్చే శక్తి సరస్వతీదేవి మాత్రమే ఉంది. సరస్వతి కటాక్షం ఉంటే లక్ష్మీ కటాక్షం ఉంటుందని ఈ రోజు ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో 29 రాష్ట్రాల్లోనూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేయలేని విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి విద్యారంగంలో సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉన్నత విద్యలుగా తీర్చే కోసం ఏదో ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చారో మీ అందరికీ కూడా తెలిసిందే.